రేవంత్ రెడ్డి అను నేను ఈ శబ్దం ఈరోజు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో రీసౌండ్ ఇవ్వబోతోంది. సంతోషం. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్న రేవంత్ రెడ్డి గారికి మనం కూడా శుభాకాంక్షలు చెబుదాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా తన పరిపాలన సాగాలి అని, ఫైనల్గా ప్రభుత్వం నుండి లబ్ధి పొందే లబ్ధిదారులు అట్టడుగు వర్గాల వరకు కూడా ఉండే విధంగా, అట్టడుగు వర్గాలు కూడా మేలు జరిగే విధంగా పాలన చేయాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగానే కోరుకుందాం. ఏ పాలనలో అయినా మేలు జరగాల్సింది. అవసరం ఉన్న వాళ్ళకి ఆసరా కావలసిన వాళ్ళను ప్రభుత్వం మొదట ఆదుకోవాలి. ఆ పని తెలంగాణ ప్రభుత్వం కూడా చేస్తుంది అని చెప్పి మనం ఆశిద్దాం. అండ్ అదే సమయంలో రేవంత్ రెడ్డి అను నేను అనే శబ్దం మరికొంతకాలం పదిలంగా ఉండాలి అంటే నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పనేంటి అంటే అందరినీ కలుపుకుపోవడం. సరే, అది తప్పక చేయాల్సి ఉంటుంది. ఆయనది ఏమి సింగిల్ హ్యాండ్ మెజారిటీ కాదు, ఆ పార్టీ ఏమి ఆయనకు సింగిల్ హ్యాండ్లో ఆయన కింద ఏం లేదు. అందరినీ కలుపుకొని పోవాలి, ఎవరైనా చేసేదే. సమన్వయంతో పని చేసుకొని వెళ్ళాలి, ఎవరైనా చేయాల్సిందే. వీటన్నిటికీ మించి కొన్ని తప్పటడుగులు వేయకుండా రేవంత్ రెడ్డి ఉంటే, అందులో ప్రధానమైనవి తనకు పీసీసీ అధ్యక్ష పదవి రాగానే పరిగెత్తుకుంటూ కొన్ని టీవీ ఛానల్ యజమానుల దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకొని వచ్చారు అప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాం, ఆ టీవీ ఛానల్ యజమానులు ఆ మీడియా మనకు మద్దతుగా ఉంది అని చెప్పి వాళ్ళ ట్రాప్లో కనుక పడితే ఇక ఈ రేవంత్ రెడ్డి అనే నేను పది కాలాలుగా పాటు కాదు, తర్వాత ఇంకా రాజకీయాల్లోనే పెద్దగా కనిపించని పరిస్థితి వస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. పైపెచ్చు పార్టీ, నేను ఫస్టే చెప్పినట్టు పార్టీ ఏమి ఆయన ఓన్ పార్టీ కాదు. ఆ పార్టీలో అందరూ కష్టపడితే ఆ పార్టీకి అధ్యక్షుడిగా రాష్ట్రానికి ఉన్నాడు కాబట్టి ఆ క్రెడిట్ ఆయనకి ఇచ్చేసి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడుతున్నారు. సో ఆయన ఏ మీడియా అధిపతుల దగ్గరికి వెళ్ళి కలిసి ఆశీస్సులు తీసుకొని వచ్చారో పిసిసి అధ్యక్షుడైనప్పుడు, మళ్ళీ వాళ్ళ ట్రాప్లోకి పడి అటువంటి వేలోనే పాలన సాగించుకుంటూ పోయారనుకోండి, కాంగ్రెస్ పార్టీకి నష్టమే, రేవంత్ రెడ్డికి ఇంకా దారుణమైన నష్టమే. అందులో అయితే అనుమానం అక్కర్లేదు. ఫస్ట్ ఆ ముద్ర నుంచి ఆయన బయటకు వచ్చి చాలా సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ వెళ్తే ప్రభుత్వం పదిలంగా ఉంటుంది, రేవంత్ రెడ్డి రాజకీయం కూడా పదిలంగానే ఉంటుంది. ఆ మీడియా వల్ల వచ్చేది లేదు పోయేది లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్లోను జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ జర్నీలోనూ అర్థమవుతుంది. అంతేకాదు, ఇప్పుడు ఈ తెలంగాణ ఫలితాలైనా గ్రేటర్ హైదరాబాద్ మొత్తం ఇక్కడల్లా పూర్తిగా బీఆర్ఎస్ మీద వాళ్ళు విశ్వాసం చూపించారు. గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత చూపించారు, కాంగ్రెస్ మీద విశ్వాసం కాదు, బీఆర్ఎస్ మీద వ్యతిరేకత చూపించారు. ఆ వ్యతిరేకతలో వాళ్ళకి కనిపించిన పార్టీ కాంగ్రెస్. అంతే. ఇక్కడ ఏమి కేసీఆర్ను ఓడించడం కోసం మీడియా పాత్ర ఏమీ లేదు, రేవంత్ రెడ్డిని సీఎం చేయడం కోసం వీళ్ళ పాత్ర కూడా ఏమీ లేదు. కానీ ఒకరిని పతనం చేయడానికి, పొలిటికల్ ఒకరిని నాశనం చేయడం కోసం ఈ మీడియా అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఆ విషయం కనుక రేవంత్ రెడ్డి తెలుసుకొని వాళ్ళ విషయంలో కనుక కాసింత జాగ్రత్తగా ఉంటే ఆయనకే మంచిది. ఇది డిజిటల్ మీడియా యుగం. ఏదో ఏమంటారు, వాళ్ళు రాసుకుంటూ పోయిందే పవిత్ర గ్రంథాలు అవ్వవు, వాళ్ళు పలుకుతూ పోయిండేదే పవిత్ర వాక్యాలు అవ్వవు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తనకు ప్రమోషన్ కావాలి అంటే ప్రమోషన్తోనే ప్రమోట్ చేసుకుంటూ చేసుకుంటూనే రేవంత్ రెడ్డి స్థాయికి వచ్చారులేండి. సొంత సోషల్ మీడియా సైన్యాన్ని కూడా పెట్టుకొని, టీడీపీ మీడియాని పెట్టుకొని, టీడీపీ సోషల్ మీడియా కూడా ఈయనకే మద్దతు ఇచ్చి అలా ప్రమోట్ చేసుకుంటూనే వచ్చారు. అయిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ సీఎంగా కూడా వాళ్ళ ప్రమోషన్ మీదే నమ్ముకొని, వాళ్ళు ఇచ్చే ఎలివేషన్స్ మీదే నమ్ముకొని, వాళ్ళే నన్ను ఏదో పది కాలాల పాటు ఈ సీట్లో పదిలంగా ఉంచగలుగుతారని చెప్పి అనుకుంటే రేవంత్ రెడ్డి ఇంకా అలా అనుకుంటే అంతకు మించిన బ్లండర్ మిస్టేక్ ఇంకోటి ఉండదు. అటువంటి తప్పులు చేయకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పాలన చేసుకుంటూ వెళ్తే సంతోషం.